అయితే ఇగో ఇక్కడ డైరెక్ట్ తీయంగానే ఫస్ట్ వార్త, టమాటా కిలో రూ. 10 ఒక్కసారిగా పడిపోయిన రేటు, 10 కిలోలు కొంటే 8 రూపాయలకే ఇస్తున్నారు. రైతుకు దక్కేది 4 నుంచి 5 రూపాయలే. లోకల్ గా దిగుబడి పెరగడంతో ధర తగ్గిస్తున్న వ్యాపారులు, నష్టాల పాలవుతున్న రైతులు అంటూ ఇగో ఇప్పుడు ఇక్కడ రైతులకు నష్టం వచ్చింది కదా, దీని గురించి ఎవడు మాట్లాడు, ఇక దీని గురించి ఎవడు మాట్లాడు. జర్రాది 10 రూపాయల నుంచి 80 రూపాయలకు పోగానే 80 రూపాయల ఇంతగానం తీసుకుంటారా, రైతులకు ఇంత పోతుందా అని చెప్పి అప్పుడు ఓ పిరమైపోయినాయి పిరమైపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయని లొల్లు పెడతారు, గగ్గోలు పెడతారు, ఆగమాగం చేస్తారు. అది ఏది గల్లా గివ్విట కాడనే, కూరగాయల కాడ, పప్పులు ఉప్పుల కాడ, అంటే రైతులు పండించే ధాన్యం కాడ, రైతులు పండించే పంటల కాడ రేట్లు పెరిగినాయని ఒర్రుతా ఉంటారు కదా, అరుస్తా ఉంటారు కదా. అదే ఒక మంచి మంచి కంపెనీలు తయారు చేసే బ్రాండెడ్ దుస్తుల మీద నుంచి మొదలు పెడితే హెలికాప్టర్ దాకా ఆ అమ్మే అమ్మకాల మీద ఎంత రేటు పెరిగినా, ట్రాక్టర్ రేటు పెరిగినా ఎవరికి పట్టిలే, బండ్ల రేట్లు పెరిగినా ఎవరికి పట్టిలే, డీజిల్ పెట్రోల్ రేట్లు పెరిగినా ఎవరు పట్టించుకోడు. వాటి గురించి మాట్లాడరు, వాటి గురించి తక్కువ మాట్లాడతారు, వాటి గురించి పెద్దగా మాట్లాడరు. ఇక వేరే ఎన్ని పెరిగినా వానికి ఏ వాడు కొనే పైన అంటారు కదా, కొబ్బరి నూనె నుంచి మొదలెడితే కింద కాళ్ళకేసుకునే చెప్పుల దాకా ఏ రేటు పెరిగినా మాట్లాడరు, గమ్మున ఎంత ఉంటే అంత పెట్టుకొని కసుకుంటారు. కానీ ఇక్కడ కూరగాయలకు సంబంధించి మాత్రం, లేదా పప్పు దినుసులకు సంబంధించి, లేదా ఆహార ధాన్యాలకు సంబంధించి ఏమాత్రం రేటు పెరిగినా ఓ రేటు పెరిగిపోయింది, రేటు పెరిగిపోయింది, నిత్యావసరాల వస్తువుల రేట్లు ధరలు పై పైకి అమాంతం పైకి అని పేర్లు పెట్టి వార్తలు రాస్తారు. తగ్గినాడు ఎవరిని అడిగినారు, తగ్గినాడు ఎవరిని ఆదుకుంటారు, మీరు ఎవరికన్నా హెల్ప్ చేసినారా? ఇగో మరి ఇలా 10 రూపాయలకు పడిపోయింది అన్న 4 రూపాయలు వస్తారు రైతుకి. ఆయన 6 నెలల కాలం పాటు కష్టపడి ఆ పంట వేస్తే చివరికి ఆయనకు మిగిలేది కిలోకి 4 రూపాయలు అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా వెళ్ళాయి. మరి టమాటా రైతు పరిస్థితి ఏంటిది? ఇటు రుణమాఫీ చక్కగా చేయరాయ్, రైతు బంధు వేయరాయ్, సబ్సిడీలు వేయరాయ్, అట్లా వర్షాలు కూడా టైంకు పడయాయి, పడాల్సి వచ్చినప్పుడు, అవసరం లేనప్పుడు పడి వరదలు వచ్చి కొట్టుకపోతాయి. ఇట్లా రైతుకు అన్ని రకాలుగా నష్టమైనాక మరి ఇక్కడ ఆదుకోవడం విషయంలో ఎందుకు విఫలమైతా ఉన్నాయి ప్రభుత్వాలు అని నేను అడుగుతా ఉన్నా. గ్యారంటీగా ఆదుకోవాలి కదా, అన్ని వర్గాలను అన్ని రంగాలను మేము అభివృద్ధిలోకి తీసుకొస్తాం, పైకి తీసుకొస్తాం, ఎంపవర్మెంట్ చేస్తామని చెప్పే ప్రభుత్వాలు వ్యవసాయం మీద మాత్రమే ఈ శీతకరణ ఎందుకో నాకు అర్థం కాదు, ఎందుకోసం ఈ వివక్షనో నాకు తెలియదు. వీళ్ళు ఏకతాటి మీదకి రారనో, లేకపోతే వీళ్ళకి యూనిటీ ఉండదనో, వీళ్ళు ఏం చేయలేరనే భావనతో తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఎట్టి పరిస్థితులలో ఇగో ఇట్లా తగ్గినప్పుడు ఆదుకోని ప్రభుత్వాలు పెరిగినప్పుడు ఇక మాట్లాడితే అయితే ధరలని అదుపులోకి తీసుకురావాలని చెప్తారు, లేకపోతే సామాన్యుడి నెత్తి మీద పిడుగు అని చెప్తారు, ఇంకా ఏమేమో మాట్లాడుతూ ఉంటారు. మరి ఆ 80 రూపాయలు టమాటా అయినాడు కూడా కనీసం రైతుకి 30 రూపాయలు కూడా చేరదంటే అడిగే కనుక్కోండి, మీరు తెలుసుకోండి. ఎవరన్నా తెలవని వాళ్ళు ఉంటే రైతులను అడగండి, నువ్వు నీ పొలంలోంచి నీ పంటలోంచి నువ్వు మధ్యలో ఏజెంట్లకు కానీ బ్రోకర్లకు కానీ లేకపోతే నువ్వు తీసుకుపోయే మార్కెట్కి కానీ ఏ ధరకు ఇస్తున్నావు అని అడిగితే ఆయన చెప్తాడు 30 రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు, 80 రూపాయలు ఉన్ననాడు కూడా. ఇది అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకోకుండా ధరలు పెరిగిపోయినాయి, రైతులు ఎక్కువ తీసుకుంటారు, ఇగో ఇట్లా మాట్లాడుకుంటారు.
ఇంకా నేను 25 రూపాయలు బెండకాయ కిలో ఉన్నప్పుడు 25 రూపాయలు మార్కెట్లో, అది ఇక తక్కువలో తక్కువ 40 రూపాయలు నడుస్తుంది అప్పుడు యావరేజ్ ఆ ధర నడుస్తున్నప్పుడు నేను మంగళగిరి పోయినా, ఆ పోయిన కాడ కాంటలు పెడతా ఉన్నారు. ఆ కాంటలు పెట్టే కాడ గ్రామ రైతులు ఆ పొలాల్లోకి వెళ్ళి బెండకాయ తీసుకొస్తా ఉన్నారు. ఇది నేను బెండకాయ స్టోరీ, టమాటా స్టోరీ కాదు. బెండకాయలు తెంపుకొచ్చి అక్కడ తక్కెట్ల పెడతా ఉంటే వాళ్ళు జోకుతా ఉన్నారు కాంట మీద. అక్కడ రేటు ఎంత పలుకుతుందో తెలిస్తే నేను ఫస్ట్ ఆశ్చర్యపోయినా. అసలు అది నిజంగా రైతుకు గింతేనా మిగిలేదని అనిపించింది. ఫస్ట్ టైం నేను చూసినప్పుడు సంగతి నేను చెప్పేది. 40 రూపాయలు మార్కెట్లో నడుస్తుందని తెలిసినప్పుడు ఆనాడు నేను వెంటనే ఆ ఫోటో తీసి ఒక ఏజెంట్ కూడా పంపినా, అట్లే ఎట్లా పోతున్నది ఇలా మార్కెట్లో అంటే కూడా ఎండ్ కస్టమర్ కి ఎవరైతే ఇక వినియోగదారులు ఉంటాడో ఆయనకు 40 రూపాయలకు పోతున్నప్పుడు వీళ్ళు 25 రూపాయల చొప్పున మార్కెట్లో అమ్ముతా ఉన్నారట. అయితే ఫైనల్ గా రైతుకి అక్కడ కాంట పెట్టకాడ ఇచ్చేది 4 రూపాయలు మాత్రమే, 4 రూపాయలు మాత్రమే కిలోకి. ఇగో బెండకాయ పరిస్థితి ఆనాడు 40 రూపాయలు మార్కెట్లు ఉంటే రైతుకు దక్కేది 4 రూపాయలు అంటే ఇక ట్రాన్స్పోర్ట్ ఏంది, ఆయన అమ్ముకుంటే వచ్చేది ఏంది, ఈడిదాకా తీసుకొస్తే ఆయనకు మిగిలేది ఏంది, ఒకసారి లెక్కేసుకోండి, మీరు లెక్కేసుకోండి. అందుకే ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఇంకా ఉండవు, అది ఆలోచించుకోవాలి. టమాటా ఇలా 10 అయిపోయింది, 5 అయిపోయింది అని ఇక్కడ ఇంత చిన్నగా రాసిరు, పెరిగినాడు దీన్ని ఇంత పెద్దగా రాస్తుండే 80 రూపాయలకు అయిపోయిందని చెప్పి రాస్తారు. ఇగో రైతులకి ఇట్లా ఏం మిగలకుండా పోతుంది. ఓ వ్యాపారం పెట్టుకున్నాడు నయము, ఓ చాయ్ దుకాణం పెట్టుకున్నాడు కూడా 4 లీటర్ల పాలు తెచ్చుకొని ఇంత చక్కెర చాపత పెట్టి తయారు చేసి ఛాయలు అమ్ముకుంటే అంతకంటే డబుల్ సంపాదించుకుంటాడు. ఒక పాన్ షాప్ అయినా సంపాదించుకుంటాడు, ఒక మిర్చి బండి కూడా ఇలా సాయంత్రం వరకు 1000 రూపాయలు సంపాదించుకుంటాడు. ఒక మిరపకాయల బజ్జీ, ఓ మిరపకాయ బజ్జీల బండి కూడా ఒక 1000 రూపాయల ఆదాయం వస్తా ఉంటే రాత్రి వరకు రైతుకి మొత్తానికి మొత్తం పంటంతా అయిపోయినాక 10-20 వేల రూపాయలు కూడా ఆయన చేతిలో కనపడవు, ఒక 6 నెలలు కష్టపడితే. అది ఎండనక వాననక.